మిత్రులారా, ఈ కాలంలో ఎక్కువ మంది పిల్లలు తాగుడుకు బానిసలై ఇటు కన్న తల్లిదండ్రులకు మనోవేదనను గురి చేస్తూ వారి జీవితాలను వారే సర్వనాశనం చేసుకుంటున్నారు. కొందరు కనీసం పెళ్లి చేసుకోకుండా 25, 26, 30 సంవత్సరాల దాకా కూడా తాగుబోతు తిరుగుబోతుగా తిరుగుతూ ఇటు ఇంట్లో పని చేయక, అటు ఉద్యోగం చేయక, చదివిన చదువుకి ఉద్యోగాలు రాక రకరకాల కారణాల చేత మానసిక వేదనకు గురై కొందరు బానిసలైతే ఇదే అదునుగా, అంటే ఇది సంతోషం, తాగుడు అనేది ఒక మంచి ఆనందాన్ని కలిగించే విధంగా ఉందని భావిస్తూ కొందరు బానిసలుగా మారటం, కొందరు తల్లిదండ్రులు తాగుతున్నారు మనం కూడా తాగితే ఏముందిలే అనుకోవటం అని చెడిపోవడం బాధాకరం. కానీ పాతకాలంలో నిజంగా ఎవరైనా మందు తాగుతున్నారంటే పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళు అర్థమయ్యే విధంగా చెప్పేవాళ్ళు. తాగుడు వల్ల కలిగే దుష్పరిణామాల వల్ల తాగుడుకు బానిసలైతే రాబో రోజుల్లో మనము మన పిల్లలకి సరి అయిన దిశానిర్దేశం చూపించలేమని తెలియజేయడం జరిగేది. పూర్వకాలంలో లేదా నా తాత ముత్తాతలు మా నాన్నగారి కాలంలో తల్లిదండ్రుల మాటలకు వాల్యూ ఇచ్చేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. అప్పుడు నిజంగానే మన భవిష్యత్తు గురించి, మన బాగు గురించి మన వాళ్ళు చెప్తున్నారనే అర్థం చేసుకునేవాళ్ళు. కానీ ఈ కాలంలో ఎక్కువ మంది యువకులు తాగి చెడిపోయి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకోక వాళ్ళ తల్లిదండ్రులతో పాటు కట్టుకున్న భార్యలు, పుట్టిన పిల్లలకు కూడా సమాధానం చెప్పే స్థితిలో లేక ఈ విధంగా చెడిపోవడం వల్ల దేనికి సంకేతం మిత్రులారా అంటే, ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయిని తీసుకొస్తే ఈయన తాగి తన్నలాడి ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా చెడిపోయి చివరికి ప్రాణాలు ఇడిచిపెడితే భార్య ఎవరి పాలవుతుంది అనే ధిమ్మా కూడా ఆలోచించకుండా తాగిన మైకంలో మంది భార్యల గురించి ఆలోచించడం, తాగిన మైకంలో వేరే వాడి భార్య చుట్టూ మొగుడు చనిపోయిన భార్యల దగ్గర పోయే దుర్మార్గులారా, ఓ విద్యార్థులారా, ఇప్పుడైనా సిగ్గు సరం ఇంగిత జ్ఞానం ఉంటే ఇదే లాస్ట్ వీడియో అని ఆలోచించి కనీసం ఇక నుంచి అయినా సరే తాగుడికి బానిసలు కాకుండా ఉండాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. దయచేసి నా ఆవేదనను, నా మనోవేదనను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. చేసుకొని తాగుడుకు బానిసలు కాకుండా ఉండాలని. యాక్చువల్గా ఒకవేళ తాగుడుకు బానిసలైనా ఎవరైనా వారు ఉంటే బయోలాజికల్ గా ఆలోచించండి. నేను ఒక్కడే తాగడం వల్ల నా తల్లి తండ్రి బాధపడుతున్నారు. నేను ఒక్కడే తాగడం వల్ల నన్ను కట్టుకున్న భార్య, నా మీద ఎంతో గంపెడు ఆశలతో నా దగ్గరికి వచ్చిన భార్య, రేపు నేను చనిపోతే నా భార్య ఎవరి పాలవుతుంది? నేను పెళ్లి చేసుకుని వేరే వాడి గురించా అని తాగుబోతు ఎదవలు ఆలోచించాలి. నేను తాగితే నాకు పుట్టిన పిల్లలు అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఇప్పుడు ఎదుగుతున్నారే, వీళ్ళు స్కూల్కు పోవాలనా, రేపు చదివి ప్రయోజకుళ్ళు అవుతారా లేరా, లేదా వీళ్ళు ఎదిగే క్రమంలో నేను చనిపోతే వీళ్ళ ఆలన పాలన ఎవరు చూస్తారు? నా భార్యనైతే ఎవడో ఒకడు ఉంచుకుంటారు, నో ప్రాబ్లం, నేను తాగుబోతుని అని అనుకునే ఎదవల్లారా, మీలో మార్పు రావాలి, తాగుడికి బానిసలు కాకుండా ఉండాలి. నేను ఈ ఆవేదన ఎందుకు అంటున్నానంటే, దేవరకొండ నుండి నా మిత్రుడు పొద్దున్నే వెంకటేష్ అనే వ్యక్తి ఫోన్ చేసి ఆయన బాధను వ్యక్తపరుస్తుంటే నేను చలించిపోయా. ఎందుకంటే యువకులలో ఈ రోజు ఈ యొక్క తాగుడు బానిసల వలన ఏ విధంగా చెడిపోతున్నారో ఈ యొక్క వీడియోతో పాటు మీకు తెలియజేస్తూ.
తాగుడుకు బానిసలైన మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. అంటే మద్యం వల్ల వచ్చే చెడు పరిణామాలు: ఒకటి, కళ్ళు అంటే చూపు మసకబారిపోవడం, మెదడు నరాల క్షీణత, మతి భ్రమించడం, శారీరక సమతుల్యత లేకపోవడం, నోటిలో పుండ్లు అంటే నోటిలో కూడా వచ్చే ప్రభావం, చెడు ప్రభావం, అదేవిధంగా కాలేయంలో వాపుకు గురి కావటం, అసాధారణ పనితీరు, అదేవిధంగా మందు తాగడం వల్ల కాలేయం వలన కామెర్ల వ్యాధికి గురి కావటం, మూత్రపిండాల వలన ఎలాంటి ప్రభావం వస్తుందంటే మూత్రపిండాలు వాపుకు గురి అవటం, అసాధారణంగా మూత్రపిండాలు పనిచేయటం, అదేవిధంగా గుండె గురించి ఆలోచించినట్టయితే రక్తనాళాలు మందగించడం, రక్త ప్రసరణ సరిగ్గా లేకుండా ఇబ్బంది కలగటం, అన్నవాహిక విషయంలో అన్నవాహికలలో పుండ్లు ఏర్పడటం, జీర్ణ వ్యవస్థ సరిగా పని చేయకపోవడం, అదేవిధంగా ప్రేగుల గురించి ఆలోచించినట్టయితే ప్రేగులలో పుండ్లు ఏర్పడటం, అదేవిధంగా మలబద్ధకం రావడం, పురుషులలో లైంగిక సమస్య ఏర్పడటం, స్త్రీలలో గర్భధారణ లోపించడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించి తాగుడు గురించి, తాగుడుకు బానిసలు కాకుండా ఉండాలని, ఒకవేళ తాగుడుకు బానిసలయ్యే వారు ఎవరైనా ఉంటే వారు కట్టుకున్న భార్యలకు భవిష్యత్తులో వేరే వాళ్ళకి అప్పచెప్పినట్టు అవుతుందని విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి, ఎందుకంటే తొందరగా చావుకు దగ్గరవుతారు కాబట్టి యథార్థాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి.
మిత్రులారా, ఇప్పుడు చూడండి, తాగటం వలన కలిగే దుష్పరిణామాలు అంటే తాగటం వల్ల ఏ ఏ ప్రభావం చూపుతున్నాయో ఈ ఒక్కసారి వినండి. ఈ విన్న తర్వాత మీకు అర్థమైంది కదా మిత్రులారా. కాబట్టి తాగుడుకు బానిసలయ్యే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయటమే కాకుండా భవిష్యత్తులో తాగటం వలన కలిగే చెడు ప్రభావం వలన ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా కుటుంబీకులలో లేదా మన బంధువులలో చులకతనం ఏర్పడటమే కాకుండా మనకు విలువ లేకుండా, మనకు కట్టుకున్న భార్యకు విలువ లేకుండా, మనకు పుట్టిన పిల్లలకు విలువ లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ యథార్థాన్ని ప్రతి ఒక్క యువకుడు అర్థం చేసుకొని ఈ క్షణం నుంచే తాగుడు, ఎందుకంటే తాగుడుకు బానిస అయ్యేవాడు తొందరగా మానరు. ఎందుకంటే అతని మెదడు కానీ అతను మానసిక స్థితి కానీ తాగితేనే పనిచేసే విధంగా మారిపోతుంది. అంటే బానిస ఆల్రెడీ అయిపోయారు. కాబట్టి దాని నుండి విముక్తి రావాలి. మీ అంతటా మీరే కఠిన నిర్ణయం తీసుకోవాలి. నేను కట్టుకున్న భార్య వేరే వాడి చేతికి అప్పచెప్తే నా బతుకు ఎందుకు, ఇది వ్యర్థమా కాదా అనే యథార్థాన్ని ప్రతి తాగుబోతు అర్థం చేసుకొని ఇక నుంచి ఇదే క్షణం నుంచి తాగుడుకు బంద్ చేసి మీరే ఒక యువకుల, ఒక ఆదర్శ యువకులుగా
జీవిస్తూ నలుగురికి దిశానిర్దేశం చూపే విధంగా మారుతారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. ప్రతి ఒక్క నవ యువకుడు ఒక్కొక్కడు రేపు భావి భారత పౌరులాగా వెలుగొందాలని ఆశిస్తున్నా. కాబట్టి మీలో మార్పు రావాలి. మీలో అంటే ఎవరో కాదు, కేవలం తాగుబోతు నవ యువకులలో మార్పు రావాలని కోరుకుంటున్న మిత్రులారా, ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి నవ సమాజానికి, సమాజానికి అందరికీ చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.